ఆయుధం వాడడమే కాదు, తయారు చేయడం, పక్కోడికి అందించడం కూడా వచ్చు. డిఫెన్స్ రంగంలో ఇప్పుడు భారత్ దూకుడు చూస్తుంటే వినిపిస్తున్న మాట ఇది. వెపన్స్ కోసం ఒకప్పుడు దిగుమతి మీద ఆధారపడిన భారత్ ఇప్పుడు ఎగుమతి చేసే స్థాయికి ఎదిగింది. ఆయుధాల సరఫరా లక్ష్యంగా సరికొత్త వ్యూహం అమలు చేస్తోంది. రష్యా కస్టమర్లను టార్గెట్ చేసుకుంటోంది. అసలు ఇండియా స్ట్రాటజీ ఏంటి? బిజినెస్ ఎలా చేస్తోంది?
డిఫెన్స్ ఉత్పత్తుల్లో భారత్ దూకుడు. ఆయుధాల అమ్మకాలపై ఇండియా ఫోకస్. రష్యా కస్టమర్లను టార్గెట్ చేస్తున్న భారత్. ఆ దేశాలు మన ఆయుధాలు కొంటాయా? స్ట్రాటజీ ఏంటి? వాళ్లే ఎందుకు టార్గెట్? ఆయుధాల కోసం ఎదురుచూసే పరిస్థితి ఒకప్పుడు, అదే ఆయుధం అందించే స్థితి ఇప్పుడు. భారత్ ఎలా ఎదిగింది, ఎదుగుతోందని చెప్పడానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. ప్రపంచంలోనే ఒకప్పుడు అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా ఉన్న భారత్ ఇప్పుడు స్వదేశీ రక్షణ ఉత్పత్తులను ప్రోత్సహిస్తూ ఆయుధ ఎగుమతుల్లో కీలకంగా అవతరిస్తోంది. బలం పెంచుకోవడమే కాదు, ఆయుధాల అమ్మకాలపై కూడా ఫోకస్ పెడుతోంది. ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాలతో రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేసుకోవడమే కాదు, కొన్ని దేశాలకు బలంగా నిలుస్తోంది. ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాలకు భారీగా ఆయుధాలను ఎగుమతి చేస్తోంది. ఇప్పుడు రష్యా కస్టమర్లను టార్గెట్ చేస్తూ వెపన్స్ డీల్లో సరికొత్త స్ట్రాటజీని తెర మీదకు తీసుకొస్తోంది మోదీ సర్కార్. కొన్ని దశాబ్దాలుగా అనేక దేశాలకు రష్యా వెపన్ సప్లయర్గా ఉంది. అయితే యుక్రెయిన్తో యుద్ధంతో పాటు వెస్టర్న్ కంట్రీస్ ఆంక్షలు, పెరిగిన యుద్ధ ఖర్చులతో రష్యా సప్లయింగ్ చైన్ ఎఫెక్ట్ అయింది. వేరే దేశాలకు పెద్దగా ఆయుధాలు సరఫరా చేయలేకపోతోంది. దీన్నే భారత్ అవకాశంగా చేసుకుంటోంది. రష్యా సంప్రదాయ కస్టమర్లైన వియత్నాం, ఇండోనేషియా, ఈజిప్ట్, అల్జీరియాతో పాటు మరికొన్ని దేశాలను టార్గెట్ చేసుకుంటోంది. ఈ దేశాలు గతంలో రష్యా నుంచి ట్యాంకులు, ఫైటర్ జెట్లు, క్షిపణులను కొనుగోలు చేశాయి. అయితే అవిప్పుడు భారత ఆయుధాల వైపు అట్రాక్ట్ అవుతున్నాయి. ఆయుధ ఎగుమతుల్లో సాఫ్ట్ డీల్స్ అంటే తక్కువ వడ్డీ వ్యూహాన్ని అమలు చేస్తోంది భారత్. ఇది భారీ ప్లస్ అవుతోంది. తక్కువ వడ్డీకి రుణాలివ్వడంతో పాటు ఈజీగా చెల్లించే విధానాలు, ఆర్థిక సాయాలు చేస్తోంది భారత్. ఇవి కొనుగోలుదారులకు ఆర్థిక భారాన్ని తగ్గిస్తున్నాయి. దీంతో భారత్ ఆయుధాల వైపు మొగ్గు చూపుతున్నాయి.
ఆయుధ ఎగుమతులు భారత ఆర్థిక వ్యవస్థకు భారీగా హెల్ప్ అవుతున్నాయి. 2023-24లో భారత్ రక్షణ ఎగుమతులు 21,000 కోట్లకు చేరుకున్నాయి. 2030 నాటికి దీన్ని 50,000 కోట్లకు పెంచాలని మోదీ సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఎగుమతులు దేశీయ డిఫెన్స్ ఇండస్ట్రీని బలోపేతం చేయడమే కాదు, ఉపాధి అవకాశాలను కూడా క్రియేట్ చేస్తాయి. ఈ ఆయుధ ఒప్పందాలు ఆర్థికంగానే కాదు, రాజకీయంగానూ కీలకంగా మారే అవకాశముంది. దీర్ఘకాలిక రక్షణ సహకారాన్ని, ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసే అవకాశముంటుంది. ఫిలిప్పీన్స్తో బ్రహ్మోస్ ఒప్పందం దక్షిణ చైనా సముద్రంలో భారత్ రాజకీయ ప్రభావాన్ని పెంచింది. ఇదే best example. BrahMos missiles, Tejas light combat aircraft, Dhanush artillery guns, డ్రోన్లు, యాంటీ డ్రోన్ సిస్టమ్స్, నౌకలు, ఫ్రిగేట్స్ ఎగుమతిని భారత్ స్పీడప్ చేసింది. ఆయుధాల ఎగుమతుల్లో చైనాతో పోటీ పడే స్థాయికి భారత్ చేరుకుంటోంది. చైనా ఉత్పత్తుల కంటే భారత ఆయుధాలకు అడ్వాన్స్డ్ సాంకేతికత ఉండడం హైలైట్. ఓవరాల్ గా మోదీ సర్కార్ ఆయుధ ఎగుమతి వ్యూహం రష్యా ఆయుధ మార్కెట్లో ఏర్పడిన శూన్యతను భర్తీ చేయడానికి వ్యూహాత్మక చర్యగా కనిపిస్తోంది. సాఫ్ట్ డీల్స్, నాణ్యమైన ఉత్పత్తులు, ఆర్థిక సహాయంతో భారత్ ప్రపంచ ఆయుధ మార్కెట్లో కీలకంగా మారుతోంది.
బలంగా మారడమే కాదు, బలంగా నిలవడం కూడా తెలుసు అన్నట్లుగా మోదీ సర్కార్ ఎన్నో దేశాలకు ఆయుధాలు సరఫరా చేస్తోంది. ఆత్మనిర్భర్ భారత్ పథకం కింద రక్షణ ఉత్పత్తిని పెంచాలని తీసుకున్న నిర్ణయం ఇప్పుడు మంచి ఫలితాలను ఇస్తోంది. 100కు పైగా ప్రభుత్వ, ప్రైవేటు రక్షణ ఉత్పత్తుల కంపెనీలు 30 దేశాలకు ఎగుమతులు చేస్తున్నాయి. మరి ఏ ఏ దేశాలు ఎలాంటి ఆయుధాలు కొనుగోలు చేస్తున్నాయి? ప్రపంచ మార్కెట్లో డిమాండ్ ఉన్న మన వెపన్స్ ఏంటి?
2015లో రెండో అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా ఉన్న భారత్ ఇప్పుడు 25 అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారుల్లో ఒకటిగా నిలిచింది. ఆగ్నేయాసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా, పశ్చిమాసియా దేశాలతో పాటు ఐరోపా దేశాలకు కూడా మన డిఫెన్స్ ఉత్పత్తులు ఎగుమతవుతున్నాయి. బ్రహ్మోస్ క్షిపణులు, పినాక రాకెట్లు, అధునాతన రాడార్లు, డార్నియర్ విమానాలతో పాటు పేలుడు పదార్థాలు, ఫిరంగిగుళ్లు, మందుగుండు, తుపాకులు, పారాషూట్లు, సైనిక దుస్తులు, ట్రక్కులు కూడా ఉన్నాయి. 2023-24లో భారత్లో ఉత్పత్తైన ఆయుధాల విలువ 1,27,000 కోట్లు. ఆయుధ ఎగుమతుల విలువ 21,000 కోట్లు. 2024-25లో ఈ ఎగుమతుల విలువ 23,622 కోట్లకు పెరిగింది. ఎగుమతుల్లో TNT, RDX, HMX లాంటి పేలుడు పదార్థాలదే పెద్దవాటా. పేలుడు పదార్థాలు, ఫిరంగిగుళ్లు, బుల్లెట్స్ తయారు చేసే కంపెనీల చేతుల్లో మూడేళ్లకు సరిపడా ఆర్డర్లున్నాయి. రోజు రోజుకు పెరుగుతున్న డిమాండ్ను తట్టుకోవడానికి ప్రైవేట్ రంగంలో త్వరలోనే 5 కొత్త మందుగుండు ఫ్యాక్టరీలు ప్రారంభం కాబోతున్నాయి. ఆయుధాల కోసం భారత్ మీద అర్మేనియా ఆధారపడుతోంది. 4 ఏళ్లలో భారత్ నుంచి ఆకాష్ క్షిపణులు, పినాక రాకెట్లు, 155 mm హోవిట్జర్ గన్నులను కొనుగోలు చేసింది. అమెరికా, ఫ్రాన్స్ కూడా భారత్ నుంచి ఆయుధ వ్యవస్థను అందుకుంటున్నాయి. బోయింగ్, లాక్హీడ్ లాంటి అమెరికన్ రక్షణ కంపెనీలు భారత్లో ప్లాంట్లు పెట్టి ఇక్కడి నుంచి విమానాలు, హెలికాప్టర్ల విడిభాగాలను దిగుమతి చేసుకుంటున్నాయి. ఇక ఫ్రాన్స్ భారతీయ రక్షణ సాఫ్ట్వేర్, ఎలక్ట్రానిక్ పరికరాలను కొనుగోలు చేసింది. పినాక రాకెట్ లాంచర్ వ్యవస్థను కొనడానికి సంప్రదింపులు జరుపుతోంది. ఆగ్నేయాసియా, గల్ఫ్ దేశాలకు బ్రహ్మోస్ క్షిపణులను విక్రయించాలని మోదీ సర్కార్ ప్రయత్నిస్తోంది. భారత్లో ప్రభుత్వ, ప్రైవేటు కంపెనీలతో పాటు వేలాది సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పారిశ్రామిక యూనిట్లు కూడా డిఫెన్స్ పరికరాలను ఉత్పత్తి చేస్తున్నాయి. గత 10 ఏళ్లలో భారత్ ఆయుధాల ఎగుమతులు 30 రెట్లు పెరిగాయి. ఈజీ లైసెన్సింగ్ ప్రక్రియ ఉపయోగించడానికి అనువుగా ఉండడంతో మన ఆయుధాలకు ప్రపంచ దేశాల్లో నానాటికి డిమాండ్ పెరుగుతోంది. రాబోయే రోజుల్లో ఇది మరింత ఊపందుకునే అవకాశాలు ఉన్నాయి.